బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నాకికలోన సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. సౌందర్య సీయోనులో స్తుతి.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఎలాగని కలిసి ప్రభు నామాన్ని ఘనపరిచే కృపాభాగ్యం మహాదేవుడు మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మనం ప్రభుని ఎంతగానో స్తుతించి బద్దులమై ఉన్నాం. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. నేటి దిన వాక్య ధ్యానం కొరకై నిర్గమకాండం 20వ అధ్యాయం 7వ వచనం. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరించు వానిని నిర్దోషిగా ఎంచడు. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రం.
వాక్యం చేత మాతో మాట్లాడి బలపరచండి. మీ కృపా కాపుదల కనికరము రెట్టింపు చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మా అందరికీ తోడయుండును గాక. మేలు చేత నడిపించండి. దినచర్యలో తోడై ఉన్నారు, అందుకు స్తోత్రం. అయ్యా, ఈ ఉదయకాల వేళ మొదలుకొని సాయంకాలం వరకు మీ హస్తం మాకు తోడై నడిపించబడును గాక. ఉదయం మీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము. అప్పుడు మా జీవిత దినాలన్నీ ఉత్సహించి సంతోషిస్తామని భక్తుడు పలికినట్లుగా ఆ కృపకు మమ్మల్ని అప్పగించుకునే భాగ్యం ఇవ్వండి. ఈ దినాన జరుగుతున్న అభిషేక స్వస్థత ఆరాధనను మేలుకరంగా జరిగించండి. యేసయ్య నామమున ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదూ? నేటి దినాన మనకు మందిరంలో అభిషేక స్వస్థత ఆరాధన జరుగుచున్నది. ఆత్మీయులెల్లరూ సిద్ధపడి సకాలానికి ప్రభు సన్నిధానానికి రావాలని ప్రభు పేరట మనవి చేయుచు ఉన్నాను. సంతోషం. ఈరోజు ఈ వాక్య భాగంలో దేవాది దేవుడు తన ప్రజలైన ఇజ్రాయేలు వారికి అనుగ్రహించిన దైవ చట్టములలో ఒక ఆజ్ఞ ఉన్నది. ఏమదంటే, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. దేవుని నామాన్ని వృధాగా, వ్యర్థముగా ప్రియులారా ఉపయోగించరాదని ప్రభువు నియమాన్ని ఉంచారు, ఆజ్ఞను జారీ చేశారు. ఆయన నామము పరిశుద్ధమైన నామము, ఆయన నామము పవిత్రమైన నామము. పరిశుద్ధము అయిన నామమును అపవిత్రమైన చోట్లను లేక వ్యర్థమైన చోట దాన్ని ఉచ్చరించకూడదు అంటూ దేవుడు మాట్లాడారు. దీనికి వివరణ మనకు అర్థం కావాలంటే ఒకసారి ప్రియులారా దేవుని వాక్యంలో నుంచి సామెతల గ్రంథం 30వ అధ్యాయం 9వ వచనం చదివితే ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ ఒక పదాన్ని ఉపయోగిస్తాడు. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడను అందునేమో, లేక దొంగనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో అంటాడు. ఇంకా మనకు అర్థం కావాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 6:16, మనుషులు తమకంటే గొప్పవానితోడని ప్రమాణము చేతురు.
విన్నారా? మనుషులు తమకంటే గొప్పవాని తోడు అని ప్రమాణము చేతురు. అయితే వారి ప్రతి వివాదములోను వివాదాంశమును పరిష్కారము చేయనది ప్రమాణమే అంటారు. అంటే మనుషులు ఏదైనా ఒక విషయంలో మాట్లాడినప్పుడంటే తనకంటే గొప్పవారు ఎవరు? ఉదాహరణకు కొందరు అంటారు తల్లి తోడు అంటారు, అంటే తల్లి మీద ప్రమాణం. బిడ్డల తోడు అంటారు, అంటే బిడ్డల మీద ప్రమాణం చేస్తారు. దేవుని తోడు అంటారు కదా. ప్రమాణం అమ్మా, అయ్యో తల్లి తోడమ్మా, అయ్యో బిడ్డల తోడమ్మా, నేను నమ్మిన దేవుడు తోడమ్మా అంటారు. పిల్లరా, అయితే తమకంటే గొప్పవాని తోడని ప్రమాణం చేస్తారు కదా, అది సత్యమే అయితే పర్వాలేదు. అసత్యమైన దాని చోట, అసత్యమైనటువంటి స్థలంలో, అసత్యమైనటువంటి మాటల విషయంలో ప్రభువు నామాన్ని ఉచ్చరించవద్దు అంటారు. ప్రభువు నామాన్ని అలాగున వ్యర్థముగా ఉచ్చరించరాదు అంటారు. దేవుని నామ స్మరణ మనుషునికి క్షేమాన్ని తెచ్చిపెడుతుంది, కానీ అయితే అది వ్యర్థముగా ఉచ్చరించుట వలన అతనికి ఎంత మాత్రమును క్షేమకరము కానే కాదు. దేవునికి స్తోత్రం. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో, నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని కానీ భూమి తోడని కానీ మరి దేని తోడని కానీ ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండానట్లు అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండండి అంటారు. నిజమే, ఆకాశము తోడు అంటారు, ఆకాశం నువ్వైనా చేయగలవా? భూమి తోడు అంటారు, ఏదైనా చేయగలమా? తలతోడు అంటారు, తల వెంట్రుకను ఒకటి నలుపుది కానీ నలుపుది తెలుపు కానీ తెలుపుది నలుపు కానీ చేయగలమా? లేదు. కనుక పిల్లరా, మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. దానికి మించి మాట్లాడామంటే అది అపవాది నుండి వస్తున్నదని అర్థం. కనుక దేవుని పిల్లలుగా దేవుని నామాన్ని ఉచ్చరించినప్పుడు అది ఆయన ఘనత కొరకు, ప్రభు మహిమ కొరకు, ప్రజల క్షేమం కొరకు మాత్రమే దాన్ని ఉద్దేశించి మాట్లాడాలి. రెండు సందర్భాలు మీ ఎదుట ఉంచుతాను. బిలాము బాలాకుల సందర్భం మనకు బాగా పరిచయమైన భాగం. బిలాము ఎవరిని దీవిస్తే వాళ్ళు దీవించబడతారు, ఎవరిని శపిస్తే వారు శపించబడతారు. ఇప్పుడు బిలాము ఎవరిని శపించడానికి నిలవబడ్డాడు? ఇశ్రాయేలీలు వాగ్దాన దేశానికి వెళుతున్నప్పుడు బాలాకు రాజు ఈ బిలాము ప్రవక్తని పిలిపించి వారిని శపించమంటాడు. ప్రియులారా, అక్కడ దేవుని నామం పేరట వారిని శపించడానికి నిలవబడ్డాడు. దేవుని నామం కానీ ప్రకటించేదేమో శాపం. అది జరుగుతుందా? జరగదు. ప్రియులారా, అలా వ్యర్థంగా ఉచ్చరించవద్దంటారు దేవుడు. ఇక తరువాత రెండో సందర్భాన్ని మనం చూస్తే, దావీదు ఏలా అనబడిన లోయలో గొలియాతు మీద యుద్ధానికి వెళుచున్నప్పుడు ఒక శత్రువును జయించుట కొరకుగాని అంటారు, ఇదిగో నేను దేవుని నామం పేరట వస్తున్నాను నీ మీదకి, యుద్ధము యెహోవాదే. ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది? ప్రజలు ఏమంటున్నారు? సౌలుకు వేల కొలది, దావీదుకు 10,000 కొలది స్తోత్రాలంటూ ప్రభును అక్కడ స్తుతించారు. ప్రియులారా, యుద్ధము యెహోవాదే అంటాడు దావీదు. అంటే దేవుని నామ స్మరణ చేస్తూ వెళ్ళాడు, దేవుని నామాన్ని స్తుతిస్తూ వెళ్ళాడు. దావీదు విజయాన్ని చూడగలిగాడు. కానీ ఇందాక మనం చదివినటువంటి బిలాము బాలాకుల సందర్భంలో వాస్తవిక సత్యం అలాగ లేదు. వాళ్ళు వ్యర్థముగా ప్రభు నామాన్ని ఉచ్చరించి ప్రేర ఏది చేయాలనుకున్నారో అది చేయలేక, సఫలులు కాలేక విఫలులుగా వారు మిగిలిపోయారు. మరి దేవుని పిల్లలుగా మనం కూడా మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. దానికి భిన్నంగా మాట్లాడింది సాతాను నుండి వస్తుంది. కనుక దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో ప్రభు నామాన్ని ఉచ్చరించినప్పుడు అది ప్రభు ఘనత కొరకే మనం ఉపయోగించుదుము గాక, ప్రభు నామాన్ని గొప్ప చేయుదుము గాక, దైవ దీవెన ఆశీర్వాదాలు తోడై ఉండును గాక. ప్రార్థన. తండ్రి దేవ స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేత నింపండి. దినచర్య అంతట్లో తోడై ఉన్నారు దేవా, మీ దివ్యమైన సన్నిధి చేత మమ్మల్ని అందరినీ బలపరచండి. యేసునామమున ఆమేన్. Praise the Lord.